మూడు వందల యూనిట్లు నెలకు కరెంట్ ఉత్పత్తి చేసుకునే ఏర్పాటు మీకు కూడా ఇస్తాం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తాం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ వస్తే మీకు అది ఇంకొక డెబ్బై వేలు ఎనభై వేలు అదనంగా ఖర్చు అవుతుంది మీరు అది పెట్టేసుకోగలిగే ఇన్స్టాల్మెంట్ బ్యాంకుల డబ్బులు ఇప్పించేస్తాం మీరు ఆ డబ్బులు తీసుకుంటే మీరు ఇప్పుడు కట్టే కరెంట్ లో తక్కువ దాంట్లో సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ ఇచ్చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఉండొచ్చు ఇన్స్టాల్మెంట్ చేయమంటున్నారు చేయమంటున్నాను ఏమవుతుందంటే మీకు నాలుగు ఐదు సంవత్సరాల్లో మీ అప్పు తీరిపోయి తర్వాత కరెంట్ ఉచితంగా మీరు చేసుకోవడమే కాకుండా ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేస్తే తిరిగి డిపార్ట్మెంట్కి ఇస్తే మీకు ఆదరపు ఆదాయం వస్తుంది ఇది ఒక మార్గం రెండో మార్గం రెండు వందల యూనిట్ల వరకు మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకుంటామంటే ఓసీలకు కూడా ఇచ్చేసి నేనే డబ్బులు ఖర్చు పెట్టి అవి కూడా ఇచ్చిన తర్వాత యాభై ఐదు వేల రూపాయలు అదనంగా అవుతుంది మీకు దగ్గర దగ్గర ఒక అరవై వేల రూపాయల సబ్సిడీ వస్తుంది యాభై ఐదు వేల రూపాయలు అదనంగా అవుతుంది మేమే ఖర్చు పెడతాం మీకు మిగిలిన కరెంటు మాకు ఇస్తారు ఆ కరెంటు నెల నెల వారిగా లెక్కేసుకుని మీకు చెప్తా ముందుగా వచ్చిందని దానిపై మూడేళ్ల నాలుగేళ్లలో మీ అప్పు తీరిపోతుంది ప్రస్తుతం ఉచితంగా కరెంట్ వస్తుంది మూడు నాలుగేళ్ల తర్వాత మీకు అదనపు ఆదాయం వస్తుంది మళ్ళీ దాని మీద మీ డబ్బులు ఒక్క పైసా లేకుండా మీకు అదనపు ఆదాయం వచ్చే విధంగా చేస్తారు ఇది చేసుకుంటే మీకు కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి లేదు ఇండ్లకు గాని పంప్ సెట్లకు గాని కడాన మీ ఇంట్లోనే మోటార్ ఉంటే మోటార్ బైకులు పెట్టుకోండి సైకిళ్లు పెట్టుకోండి ఆటోలు పెట్టుకోండి కార్లు పెట్టుకోండి మీ ఇంటి దగ్గరనే ఛార్జ్ చేసుకునే పరిస్థితి వస్తాయి పెట్రోల్ డీజిల్ ఖర్చు లేకుండా ఎక్కడికి పోవాలన్నా తిరుపతి పోయి చూసుకొని మళ్ళీ హ్యాపీగా ఇంటికి వచ్చేయచ్చు ఆ ఏర్పాటు కూడా చేస్తాం